Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణ పరిధిలో కొన్ని చోట్ల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ప్రజలకు ప్రమాదాలను కలిగించే రీతిగానున్నవని కొందరు అంటున్నారు. స్థానిక స్టేట్ బ్యాంక్ వద్ద విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ను చూస్తూ ప్రజలు బెంబేలెత్తుచున్నట్లు కూడా విమర్శలు వినిపిస్తున్నవి. ఈ ట్రాన్స్ఫార్మర్కు కంచె ఏర్పాటు చేసినట్లయితే ప్రజలకు సౌకర్యవంతంగా ఉంటుందని పలువురు వ్యక్తం చేస్తున్నారు. స్టేట్ బ్యాంక్ వద్ద ఎప్పుడూ రద్దీగా ఉంటూ కనిపించుట గమనార్హం.